హలో అందరికీ, welcome to Padma vlogs. నేను మీ ముందుకు ఎందుకు వచ్చాను తెలుసా? నేనైతే ఒక సాంగ్ చేస్తున్నాను. అదేదో కాదండి, మన బాలకృష్ణ సాంగ్. ఎంతో గెస్ట్ చేయండి చూద్దాం. చెన్నకేశవరెడ్డిలో సాంగు, నీ కొప్పులో ఉన్న మల్లె తోట, ఆ సాంగ్ చేస్తున్నాను. ఆ సాంగ్ చేయాలంటే మనం ఏం చేయాలి? దోవాతి మోడల్ శారీ కట్టుకోవాలి. సో దానికోసం ఒక శారీని అయితే మనం సెర్చ్ చేద్దాం ఫ్రెండ్స్. వెయిట్ వెయిట్, రండి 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 రండి. దోవాత మోడల్ శారీ కట్టుకుంటే ఆ సాంగ్కి అయితే డ్యాన్స్ అయితే అదిరిపోతుంది ఫ్రెండ్స్. సో దానికోసం ఒక మంచి శారీని అయితే వెతుక్కుంటున్నాను. పింక్ గ్రీన్ కాంబినేషన్లో శారీ ఇది కట్టుకుంటాను. చూడడానికి ఎంత బాగుంది. కానీ వేసుకుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి టోటల్గా లుక్ అయితే ఇలా ఉంది చూడండి ఫ్రెండ్స్, బాగుంది కదా? ఆ సాంగ్కి ఇలా ఉంటేనే బాగుంటుంది. ఇంకో చూడండి, మొత్తం రీల్స్కి కొప్పేస్తుంది ఈ శారీకి తగ్గట్టు. ఒకసారి చూడండి, మీరు కూడా నా వీడియోని పూర్తిగా చూడండి. అత్తమ్మ, ఈ లుక్ బాగుంటుందా?
బాగుంటుంది, బాగుంటుందా. ఈ బాలయ్య బాబు సాంగ్కి, ఈ పాటకి, ఈ కొప్పుకి అద్దరిపోద్ది.
ఎలా అయినా అత్తమ్మ రెడీ అవ్వాలంటే కష్టం కదా అసలు.
నీకెందుకు, నేనున్నాను కదా, రెడీ చేస్తాను కదా. ఆడపిల్లంటే అందంగా ఉండాలా, మహాలక్ష్మిలాగా ఉండాలా. ఈ కొప్పుకి ఆ పాటకి అద్దరిపోద్ది మన బాలయ్య బాబు పాట అది.
చూడండి ఫ్రెండ్స్, నాకు రీల్స్కి అయితే జడలేసేది మా అత్తమ్మే. చూడండి ఏం చెప్తుందో, బాలయ్య బాబు సాంగ్ అద్దరిపోవాలంటుంది. ఇంకొకసారి మళ్ళీ మళ్ళీ అదే చెప్తుంది, ఆడపిల్ల అన్నాక మహాలక్ష్మిలాగా ఉండాలని.
వద్దు, దీనికి ఒక చరిత్ర ఉంది.
ఏంది అత్తమ్మ?
ఈ దోవాత మోడల్ వేసి ఆ నారేతలు, ఆ పొలాలు, ఆ గట్ల మీద ఈ దోవాత మోడలు గుడివాడ మోడల్ ఇది. ఒక గుడివాడ వాళ్ళు వేసుకుంటారు ఎక్కువగా.
ఓహో, గుడివాడ మాటలా?
గుడివాడ వాళ్ళు ఇది దోవాత మోడల్ కట్టి పొలాల మీదకి వచ్చి నారేతలు వేసి చూడాలనిపించేది వాళ్ళని. వీళ్ళంత బాగుండేది అది. అంత ఆ రోజుల్లో వేసేది. ఇప్పుడు ఈ రోజుల్లో ఇవి ఎవరు ఇవన్నీ పట్టించుకోకుండా అంత ఫ్యాషన్ అయిపోయి ఉన్నది. అది వేసేవాళ్ళు లేరు. 5 గంటలకు లేచి మేమంతా రెడీ అయ్యేది. నాకైతే పొద్దు నువ్వు గుర్తు చేసిన దానికి పాత రోజులు నాకు చాలా సంతోషం అయిపోయినది.
పాత రోజులు గుర్తొచ్చాయా?
అవును, పాత రోజులు గుర్తొచ్చాయి.
అయ్యా,
ఎంత బాగా రెడీలు అయ్యి 3 గంటలకి 5 గంటలకి లేచి పనులంతా చేసుకొని చక్కగా దువ్వి కొప్పులు వేసుకొని జడలు వేసుకొని పువ్వులు పెట్టుకొని బొట్టు పెట్టుకొని 5 గంటలకంత పని అంతా అయిపోవాలి ఆ రోజుల్లో. ఈ రోజుల్లో 7, 8 అయినా 10 అయినా లేయటం లే. ఈ రోజులు మోడల్ వేరు అయిపోయి ఉన్నది.
సరేలే అత్తమ్మ, మొత్తానికి ఇలా రెడీ అవ్వాలి అంతే కదా?
పాత రోజులు గుర్తు చేసినందుకు thanks పొద్దు నీకు.
ఓకే,
నాకు ఓకే, నీకు రెడీ చేయనాటికి thank you.
thank you.
ఇది సూపర్గా ఉంది. జమున పాత యాక్టరు జమున బందిది. జమున ఇలాగ వేసుకుంటుంది, బాగొచ్చింది.
బాగుంది అయితే, బాగా వచ్చింది అయితే.
జమున ఇలాగ వేస్తుంది. అంతా పాత యాక్టర్లు అంతా ఇవంతా బాగుంటాయమ్మా, వేసుకోవాలా అమ్మాయి.
బాగుంది నా లుక్.
లుక్ బాగుంది అమ్మాయి, సూపర్ సూపర్గా ఉంది.
బన్ను నాకు బాగుంది. ఓకే,
చక్కగా పొడవు బొట్టు పెట్టు, బాగుంటుంది.
ఇది పెట్టుకునేదే, ఇది పెట్టుకునేదే.
పొడవుగా ఉండాలా, అదే పెట్టాలి. దాని కింద చిన్నది ఏదన్నా. వాళ్ళు పాత యాక్టర్లంతా అవి పెట్టుకుంటే వాళ్ళకి అంత అందంగా ఉండేది.
బాగుందే.
బొట్లు అయ్యే పెడతారు వాళ్ళు. జమున కానీ, సావిత్రి కానీ, వాణిశ్రీ కానీ వీళ్ళంతా బుట్టలే.
కమ్ములు ఈ బుట్టలు వేసుకునేదే, ఇవి వేసుకుంటా గ్రీన్ కలర్ ఉండి.
గ్రీన్ కలర్ బుట్ట.
ఓకే ఫ్రెండ్స్, నా దోవతి లుక్ ఎలా ఉందో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి మీ అత్తమ్మలు జల్లేస్తున్నారు? నన్ను చూడండి, మా అత్తమ్మ ఎంతో క్యూట్గా రెడీ చేసింది కదా. మన వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Please subscribe చేసుకోండి. Bye friends.